పుణ్యక్షేత్రం భద్రాచలం బ్రిడ్జి సెంటర్ అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రతి మంగళవారం జరిగే అన్నదాన కార్యక్రమం 23వ తేదీ యథావిధిగా కొనసాగింది. ఈ సందర్భంగా దాతలుగా వ్యవహరించిన తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గుంపాడు మండలం నాగినేనిప్రోలు రెడ్డిపాలెం గ్రామానికి చెందిన ఎడమకంటి శివారెడ్డి, ఝాన్సీ లక్ష్మి దంపతులు V24 wealthy న్యూస్తో మాట్లాడారు. కోరిన కోరికలు తీర్చే దేవుడు అభయాంజనేయుడని, గత 15 ఏళ్ల నుంచి ప్రతి కార్తీక మాసంలో స్వామి ఆలయంలో అన్నదానం చేస్తున్నామన్నారు. అయితే ఈసారి తమ పెళ్లి రోజు పురస్కరించుకొని అన్నదానం చేశామన్నారు.
స్వాముల సంఖ్య తగ్గారండి, అందుకే లేదు ఇప్పుడే మీరు తీయండి. ఇంకా ఝాన్సీ గారు.
అందరికీ నమస్కారం. మాది నాగినేనిప్రోలు రెడ్డిపాలెం. నా పేరు ఎడమకంటి శివారెడ్డి, సత్యమణి ఝాన్సీ లక్ష్మి ఎడమకంటి.
మీకు ఎప్పటి నుంచి హనుమంతుడు అంటే భక్తి? మీరు అన్నదానం ఎప్పటి నుంచి చేస్తున్నారు?
గత 15 సంవత్సరాల నుంచి మాకు ఇవన్నీ నమ్ముకున్నాక చాలా బాగుందండి. అన్ని విధాలుగా కూడా అనుకున్నవి అనుకున్నట్టు నెరవేరుతున్నాయి. మేము అన్నదానం కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో చేయించుతాము. ఈసారి మాత్రం మా పెళ్లి రోజు సందర్భంగా స్వామివారి సమక్షంలో స్వాములకి అన్నదానం చేయిస్తున్నామండి. ఈయన నమ్ముకున్నాక ప్రతిదీ కూడా ఏదైనా ఏ కార్యక్రమం తలపెట్టినా పిల్లల విషయంలో కానీ ఇంటి విషయంలో కానీ అన్నీ మాకు అనుకున్నవి అనుకున్నట్టు సక్రమంగా జరిగింది. అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈ గోదావరి తీరాన్ని ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకొని తరించాలని కోరుకుంటూ.